ఆభరణాల్ని భగవత్ భగవత్ సంబంధంగా ఏ రకంగా మనము వాటి గురించి తలుచుకోవచ్చో, తలుచుకుని దివ్యానుభూతి పొందొచ్చో అది మనం ప్రయత్నం చేద్దాం. సో మొట్టమొదట వచ్చేది కాలి మెట్టలు. కాలి మెట్టల గురించి మనం తలుచుకుంటే మనకు రామాయణం గుర్తుకొస్తుంది. రామాయణంలో ఏమవుతుంది మనందరికీ తెలుసు. ఎప్పుడైతే సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకెళ్ళిపోతుంటాడో లంకకు, అప్పుడు ఆవిడ తన నగలన్నింటినీ మూటగట్టి ఆ ఋష్యశృంగ పర్వతం మీద అంటే పడేసినప్పుడు అది ఋష్యశృంగ పర్వతం మీద పడుతుంది. ఎప్పుడైతే రామలక్ష్మణులు అమ్మవారి జా జాడ కోసం తిరుగుతూ తిరుగుతూ వాళ్ళు హనుమంతుడిని కలుసుకోవడము, ఋష్యశృంగ పర్వతానికి రావడము, అప్పుడు ఈ ఈ వృత్తాంతం చెప్తుంటే వాళ్ళు ఒక స్త్రీ ఏడుస్తూ వెళ్తుంటే ఒక రాక్షసుడు తీసుకెళ్తూ ఒక బట్ట ఒక మూట పడేశారని వాళ్ళు తీసుకొస్తారు. ఓపెన్ చేస్తే అంత సీతమ్మవారి నగలుంటాయి. అమ్మ నువ్వు నెక్స్ట్ లైన్ నెక్స్ట్ స్లైడ్ పో నువ్వు. అప్పుడు ఆ ఆ మూట ఇప్పి చూసేటప్పటికి అనేక ఆభరణాలు ఉంటాయి. లక్ష్మణ్ ఏం చెప్తాడంటే, మిగతా ఆభరణాలు నాకు తెలీదు, కేవలం మెట్టలైతే నాకు తెలుసు, ఎందుకంటే నేను సీతమ్మ వారిని ఎప్పుడు ఆమె పాదాల వైపే చూసి ఆమెను ఆమెతో పలికేవాడిని నేను, ఆమె నాకు పూజనీయురాలు, కాబట్టి ఈ మెట్టలు మటుకు సీతమ్మ వారివే అని చెప్తారు. మెట్టలు అనగానే ఇంకొక ఇంకొక చిన్న విషయం గుర్తుకొస్తుంది మనకు. అదేంటంటే ఆళ్వారు చాలా గొప్ప దివ్య భక్తులని మనకు తెలుసు. అటువంటి ఆళ్వార్లలో తిరుమంగై ఆళ్వారు అని ఉన్నారనమాట. ఆయన ఏంటంటే చాలా బలవంతుడు. అతను ఒక అమ్మాయిని చూసి ఆమెతో ఆమెను ప్రేమించి వివాహం చేసుకోవాలని ఆశిస్తాడనమాట. తను ఏం చెప్తుందంటే రెండు కండిషన్స్ పెడుతుంది. ఒకటి ఏంటంటే నువ్వు వైష్ణవత్వం ఆచార్య సమాశ్రయణం చేసుకోమని చెప్తుంది. రెండోది ఏంటంటే సంవత్సర కాలము ప్రతిరోజు వెయ్యి ఎనిమిది అంటే వన్ థౌజండ్ ఎయిట్ మంది భక్తులకు సమారాధన అంటే భోజనం పెట్టాలి అని చెప్తుంది అనమాట. ఆ రెండు కండిషన్స్ ఒప్పుకొని ఈ తిరుమంగై ఆళ్వారు అంటే పూర్వం అతని నీలుడు అనేవారు, అతను ఆమెను పెళ్లి చేసుకుంటారనమాట. కానీ ఇది సామాన్య విషయం కాదు. సంవత్సరం ఒక్కరోజు కూడా భంగం చేయకుండా నియమానికి అంతమందికి ఆహారం పెట్టడం చాలా కష్టం. అప్పుడు ఆయన ఏం చేశారు అంటే ఇది లాభం లేదని చెప్పి ఈ దొంగతనం దొంగతనం చేసేందుకు మొదలు పెడతారంట. ఈ దా దారి కాచి దారి దోపిడీ చేస్తారు కదా, అవి చేసే ప్రయత్నాలు ఉంటారు అన్నమాట. అట్లా ఉన్నప్పుడు ఆ అది ఆ వచ్చిన ధనాన్ని ఈ రకంగా అతను ఉపయోగిస్తూ మళ్ళా ఆలయంలో శ్రీరంగనాథుడి దగ్గర ఉన్న ఆలయాల్లో ప్రాకారాలు కట్టించేందుకు ఆ రకంగా అతను ఉపయోగిస్తూ ఉపయోగిస్తూ భగవంతుని భక్తిని చాలా పెంచుకుంటాడనమాట. ఒకరోజు అతను ఈ తన వృత్తిలో ఉన్నప్పుడు ఒక మ్యారేజ్ గ్రూప్ వస్తుందన్నమాట. అప్పుడు ఆ పెళ్లి వాడు వచ్చి నా పంట పండింది, చాలా ధనం వస్తుందని సరే వెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర ఉన్న ధనాన్ని తీసుకుంటారు. ఆఖరికి ఆమె కాళ్ళకి ఉన్న బంగారు మెట్టెలు ఉంటాయి. ఆ బంగారు మెట్టెలు తీయరాదు అత- వాళ్ళకు, ఆమెకు తీయరాదు. అప్పుడు తనే తీసుకుంటా అనేసి అతను వెళ్ళి ఎప్పుడైతే ఆమె యొక్క పాదాలని ముట్టుకుంటాడో వెంబడే అతనికి దివ్యానుభూతి కలుగుతుంది. కలిగి అరే వీళ్ళు సామాన్య దంపతులు కారు, ఆ దంపతులు ఆది దంపతులని అతను తెలుసుకుంటాడనమాట. తెలుసుకొని భక్తి పారవశ్యంలో మునిగిపోతాడు. అప్పుడు భగవంతుడు ఆయన మీద కరుణ చూపి స్వయంగా అతనికి ఆ నారాయణ శ్రీమ నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడనమాట. తర్వాత ఇంకా అతనికి భగవంతుడు సూచించిన నిధి ఎప్పుడైతే ఒకటి దొరుకుతుందో తద్వారా ఏంటంటే ఆ నిధి ద్వారా ఈ సంవత్సర కాలం అంటే ఎన్ని రోజులైతే మిగిలా అన్ని రోజులు వైష్ణవ సమారాధన చేసి ఈ చోర వృత్తి అంటే ఈ దొ- దారి దోపిడులు అన్ని మానేసేస్తాడనమాట. మానేసేసి శ్రీరంగంలో ఉండే ప్రాకారాలు మండపాలన్నీ అతను కట్టిస్తారు. కట్టించి ఆయన భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చేసే స్తుతులు అవన్నీ కూడా మళ్ళా ఈ దివ్య ప్రబంధంలో కొన్ని భాగాలుగా చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇది మెట్టలతో సంబంధించినటువంటి పాస్ట్ టైమ్స్. ఆ తర్వాత ఇంకొంచెం పైకి వెళ్తే ఆమె యొక్క యాంక్లెట్స్. యాంక్లెట్స్ అంటే ఏంటి మాతాజీ?
పట్టీలు మాతాజీ.
పట్టీలు మాతాజీ.
పట్టీలు.
పట్టీలు.
ఎస్, కాళ్ళ పట్టీలు. ఈ కాళ్ళ పట్టీలు ఏ, చక్కటి వృత్తాంతం ఏంటంటే మనకు రాధమ్మ వారిది అన్నమాట. రాధాదేవి రామ ఉన్న కాళ్ళు పట్టీలు అంటే అవి ఎంత అద్భుతమైన ఊహించవచ్చు. అయితే దాన్ని ఆ, స్పర్శించగలిగే పో చూడగలిగే అదృష్టము ఒక గొప్ప భ- భక్తుడికి దొరికింది, వైష్ణవుడికి. అతని పేరు ఏంటంటే ఆ దుఃఖ దుఃఖ అని పెడతారు అన్నమాట పేరెంట్స్ పుట్టినప్పుడు. ఆ తర్వాత నా గురువు అతనికి దుఃఖ కృష్ణదాస్ అని పేరు పెడతాడు. అటువంటి ఆ దుఃఖ కృష్ణదాస్ని గురువు శిల జీవగోస్వామి యొక్క సేవలు చేస్తూ అతని వద్ద జ్ఞానాన్ని సంపాదించమని పంపిస్తాడనమాట. అయితే జీవగోస్వామి అతని ఇతని యొక్క భక్తిని, ఇతనికి భ- భగవత్ విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తిని తెలిసి చాలా సంతోషిస్తాడనమాట. సంతోషించి ఆయనకు ట్రైనింగ్ ఇవ్వాలి కదా. ఆ ట్రైనింగ్ లో భాగంగా ఏం చెప్తారంటే ఈ కానన కు- కుంజ అనే ప్రదేశం ఉంది, ప్రతిరోజు నువ్వు అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి నువ్వు ఈ ఈ వ- తోటకు నీళ్లు పోయమని చెప్తాడనమాట. అది ఎంతో శ్రద్ధగా చేసేవాడు. ఎవరు? ఈ మ- దుఃఖ కృష్ణదాస్. అతను ఏం చేసేవాడంటే అది చేస్తూ ఎప్పుడు భగవద్ ధ్యానాన్ని చేస్తూ భగవంతుని యొక్క రాధమ్మ వారి యొక్క లీలలు తలుచుకుంటూ ఉండేవాడు అనమాట. అట్లా ఈ ఇటువంటి ఏమంటారు అటువంటి సేవలు పూర్తి నిమగ్నమై ఆనందంగా ఉన్న అతను ఏంటంటే ఒక్కొక్కసారి అమ్మవారిని దృశ్యం దృశ్యం చూసేవాడు అనమాట. ఒక స్త్రీ వచ్చి చాలా అందంగా ఉండి నీటి ఆ కుంజా నుంచి నీళ్లు తీసుకోవడం, అటువంటి దృశ్యాలు కూడా అతను కాంచి చూ చూడగలిగేవాడు అనమాట. ఒక రోజు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ దుఃఖకృష్ణదాసు నీళ్లు తీసుకొచ్చేందుకు వెళ్తాడో ఆ ఈ కుంజాకి, అక్కడ ఆ ఎప్పుడైతే కుండ ముంచుతాడో ఆ ముంచిన ప్రదేశంలో అతని కుండ కింద ఒక మెరుస్తున్న పదార్థాన్ని చూస్తాడనమాట. చూస్తే అతను చేయి కింద పెట్టి అది తీసేటప్పటికి ఈ యాంక్లెట్, ఈ పట్టీలు, మువ్వలు ఉంటాయన్నమాట. ఉండేటప్పటికి అతను ఎప్పుడైతే ఆ పట్టీలు చేతిలో పట్టుకుంటాడో కృష్ణరస భావాత్మను పూర్తి అతను నిశ్చేష్టుడైపోతాడనమాట. అయిపోయినాక ఇంకా ఇది మామూలు కాదు అని అతనికి అవగాహన కలుగుతుంది. సరే చూద్దాం ఎవరికి చెందిందో ఈ పట్టీలు, వాళ్ళు వచ్చినప్పుడు ఇవ్వచ్చు అని అతను తన దగ్గరనే పెట్టుకుంటాడనమాట. నెక్స్ట్ పొద్దుటి పూట ఏమవుతుందంటే రాధారాణి పా పాదాల నుండి ఒక పట్టీ మిస్ అవ్వడం గమనిస్తారనమాట వాళ్ళు. అప్పుడు ఆ విశాఖ ఉంటారు కదా, విశాఖతో చెప్తుంది, ఆ ఆ నేను నిన్న రాత్రి ఇట్లా కుంజా దగ్గర పోయా నృత్యం చేసేందుకు, అప్పుడు పడిపోయినట్టుంది అని చెప్తారనమాట. పాపం కుం విశాఖ మిగతా చెలికత్తెలందరూ వెళ్ళి వెతుకుతారు అంత ఇక్కడ అక్కడ, వాడికి ఎక్కడ కూడా కనపడదు అనమాట. కనపడుతున్నప్పుడు విశాఖ దృష్టి ఆ అక్కడ సేవ చేస్తూ ఊడుస్తున్నటువంటి ఈ దుఃఖ కృష్ణదాస్ మీద పడి వెళ్ళి అతన్ని విచారిస్తుంది అనమాట. అతన్ని అడుగుతుంది అనమాట. అడిగినప్పుడు అతను అంటాడనమాట, ఎప్పుడైతే విశాఖ విశాఖ యొక్క దివ్య సౌందర్యం చూసే అతను నిశ్చేష్టుడైపోతాడు. ఒక దేవి ప్రత్యక్షమైనట్టుగా ఉంటుందన్నమాట. అతను ఏం చెప్తాడంటే, ఆ నువ్వెవరు అని అడుగుతాడనమాట. ముందు చెప్పడు, చెప్పకుండా ఆమెకు నమస్కారం చెప్తాడు. నమస్కారం చెప్పినాక ఆ నా దగ్గర ఉంది కానీ నువ్వెవరు అని అడుగుతాడనమాట ఉత్సాహంతో కుతూహలంతో. నేను ఒక గోప గోప కన్యను అని చెప్తుందనమాట. చెప్పినప్పుడు ఇతను అడుగుతాడు, నువ్వు ఎక్కడుంటావు అని అడుగుతాడు అనమాట. అడిగితే ఆవిడ నేను దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో నివసిస్తున్నాను అంటే, ఇది నీదేనా, ఈ ఈ కాళ్ల పట్టీలు నీవేనా అంటే, నావి కాదు, మా ఇంట్లో ఇంకొక నవవధు ఉంది, ఆమెవి అని చెప్తారనమాట. చెప్తే అతను ఏమంటాడంటే, ఎట్లా పోయాయా చెప్పు అంటే, నేను రాత్రి వాడు ఆడుతూ పాట ఆటపాటల్లో అది పడిపోయింది, నీళ్ళలో పడిపోయింది అని చెప్తారనమాట. నేను అందుకే వచ్చాను అది తీసుకొని వెళ్ళేందుకని. అప్పుడు ఆ ఈయనేమంటాడంటే, నేను ఇవ్వను, ఎవరైతే ఈ పట్టీలకు చెందిన వాళ్ళు పట్టీ ఓనరో వాళ్ళు వస్తే ఇస్తానంటాడనమాట. సో కొంతసేపు అయినాక మళ్ళా విశాఖ మాతాజీ వెళ్ళి ఈ వృత్తాంతం అంతా ఆయనకు చెప్తుందనమాట. చెప్తే రాధారాణి వస్తుంది, కానీ ఆవిడ ఒక చెట్టు చాటున మరుగున దాక్కుని ఉంటుంది. అప్పుడు సరే వచ్చింది మా నవవధు, ఆమెకు సంబంధించిన వస్తువు నువ్వు తిరిగి ఇచ్చేసేయ్ అని చెప్తాడనమాట. దూరం నుంచే ఈ దుఃఖ కృష్ణదాసు ఆమె యొక్క శరీరం నుంచి అద్భుతమైన కాంతిని అతను చూడగలుగుతాడనమాట. చూడగలిగి ఒకసారి ఏంటంటే తన ఆత్మ ఆ తనని వదిలినట్టుగా ఫీల్ అవుతాడనమాట ఆయన. అప్పుడు ఆ ఒక గొప్ప తాజ్యాత్మతతో, అంటే ఒక గొప్ప ఏమంటారు ఎక్స్టసీతో అతను ఆ కంకణాన్ని లేకుంటే పట్టిలో దాన్ని ఏమంటారు మువ్వలో ఏదో ఆమెకి ఇచ్చేసేస్తాడనమాట. ఇచ్చినాక ఆమె ఎవరో తెలుసుకోవాలి, అంత గొప్ప వ్యక్తి ఎవరు అని అతనికి మనసులో చాలా దృఢమైన కోరిక కలుగుతుందనమాట. ఇప్పుడు ఆ విశాఖ వెళ్ళి అది ఇచ్చేసి వస్తూ అడుగుతుంది అనమాట. ఇతనితో చెప్తుంది, నువ్వు చాలా చక్కటి హెల్ప్ చేసావు ఆమెకు, అందుకని నీకేదన్నా ఒక వరాన్ని నీకేం కావాలంటే అది ఆ నవవధువు నీకు ప్రసాదిస్తుంది అని చెప్తారనమాట. ఎప్పుడైతే ఆ రకంగా రాధారాణి నుంచి ఆఫర్ వస్తుందో అప్పుడు ఎంబడే అతను ఏం చేస్తాడంటే, నాకు ఏమొద్దు, ఒక్కసారి ఆ ఆ వ్యక్తి యొక్క పాదధూళి నేను శిరస్సులో పెట్టుకోవాలని నా కోరిక ఉంది అంటాడు అనమాట. అంటే అప్పుడు విశాఖదేవి ఏంటంటే సరే నువ్వు వెళ్ళి ఆ కానన్ కుంజంలో స్నానం చేసినమంటుంది. ఎప్పుడైతే ఆయన నీళ్ళలో దిగుతాడో ఎంబడే గోపిక అవుతారనమాట. ఆ కొత్త గోపికను తీసుకొని రాధారాణి సమక్షంలోకి వెళ్తారు. వాళ్ళంతా గోప చాలా మంది గోపికలు ఉంటారు. వాళ్ళందరితో పాటు ఈ గోపిక కూడా రాధారాణి యొక్క అసోసియేషన్ చాలా ఆనందిస్తుంది అనమాట. అప్పుడు రాధారాణి ఏం చేస్తుందంటే ఆటల్లో ఆమె యొక్క ఆ కాలు పట్టిని తీసి దాంట్లో కుంకుమను ఆ కుంకుమతో ఆచ్ఛాదించి అది తిలకంలాగా ఆయనకు పెడుతుందన్నమాట. పెట్టి ఈ రోజు నుంచి నీ పేరు దుఃఖ కృష్ణదాస్ కాదు, నీ పేరు శ్యామానంద అని ఆమె అతని ఆయన్ను ఇనిషియేట్ చేస్తుందన్నమాట. ఆయనకు దీక్ష ఇచ్చినట్టు అతని పేరు మార్చిన ఎట్లయితే మన ఆచార్యులు చేస్తారో ఆ రకంగా అతనికి అది పెట్టి ఈ తిలకం ఎప్పుడు ధారణ చేసే ఉండాలి నువ్వు అని చెప్తుంది అనమాట. చెప్పే ఆవిడ ఆ అక్కడి నుంచి మాయమైపోతారనమాట. కానీ ఆ అనుభూతి నుంచి అతను బయటికి రాలేకపోతాడు. పదే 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 ఆ అనుభూతిని గుర్తు తెచ్చుకుంటూ ఆనంద బాష్పాలు అని కురిపిస్తాడనమాట. తర్వాత ఈ శ్రీ ఎప్పుడైతే శ్రీ శ్రీల గోస్ జీవ గోస్వామి దగ్గరికి వెళ్తారో ఈ వృత్తాంతం అతనికి చెప్పడము, అతను ఇంకెవ్వరికి చెప్పకూడదని ఆదేశించడం జరుగుతుంది. ఈ రకంగా ఈ ఆ ఈ కాలి పట్టీల వల్ల శ్యామానంద శ్యామానంద పండిత్ ఆయన దుఃఖ కృష్ణదాస్ నుంచి శ్యామానంద పండితుడు అవుతాడు. అమ్మవారి యొక్క పాదస్పర్శ ఆమె ఆశీస్సులు పొందగలుగుతారనమాట. ఇది యాంక్లెట్స్ సంబంధించిన చిన్న వృత్తాంతం. తర్వాత మళ్ళా ఒకసారి త్రేతాయుగంలోకి వెళ్దాం. త్రేతాయుగంలో రాముల వారు ఎప్పుడైతే సీతమ్మ జాడ తెలుసుకునేందుకు ఆ ఆంజనేయుడు, అంగదుడు వీళ్ళంతా దక్షిణ వైపుగా వెళ్తారో అతనికి చాలా విశ్వాసం, హనుమంతుడు తప్పకుండా తన కార్యాన్ని, స్వామి కార్యాన్ని నెరవే నెరవేర్చే శక్తి ఉన్నవాడు అని. అందుకని అతను ఏం చేస్తాడంటే తన వేలి ఉంగరాన్ని ఇస్తాడనమాట. ఎందుకు ఇస్తాడు అంటే ఒకవేళ తన ప్రయత్నం ఫలించి హనుమంతుడు గనుక సీతమ్మ వారి జాడ కనుక్కుంటే ఆమె హనుమంతుడిని చూసి ఇది రాక్షస మాయ అని అతన్ని నిరాకరించవచ్చు, భయపడొచ్చు. కాబట్టి తను రామదూతగా తెలుసుకునేందుకు ఆ అది ఒక ఐడెంటిటీ అనమాట. మనకి ఐడి కార్డ్స్ ఉన్నట్టుగా రాముల వారు తన ఉంగరాన్ని హనుమంతుడికి ఇస్తారనమాట. ఈ రకంగా మనం ఉంగరాన్ని తలుచుకుంటే ఉంగరం కొంచెం పోతే గాజులు. ఆ గాజులు ఏంటి అంటే మనందరికీ తెలుసు. మళ్ళా కృష్ణ కృష్ణ టైంలోకి వెళ్ళిపోతే రాధారాణి అన్ మనకు భక్తి రసామృత సింధులో చెప్తారు కదా, ఆ గోకులం కంటే బృందావనం, బృందావనం కంటే మధుర, అట్లా మధుర కంటే బృందావనం, తర్వాత తర్వాత గోవర్ధనము, గోవర్ధనంలో కూడా ఉన్నతమైంది శ్యామకుండ, రాధాకుండ అని. ఆ రాధాకుండ ఆవిడ ఎలా ఉత్పన్నం చేశారో మనందరికీ తెలుసు. ఎప్పుడైతే ఆ అరిత్రాసుని చంపారని అతనికి బ్రహ్మహత్య పాతకం వస్తుందని చెప్పినప్పుడు షా అతను కృష్ణుడు ఏం చేస్తాడంటే తన కాలి బొటన వేలుతోటి ఒక గుంట చేసి అన్ని నదీ దేవతల్ని పవిత్ర జలాల్ని అందులో ఆపాదిస్తారనమాట. చూసినప్పుడు రాధారాణి ఆమె అనుచరులు ఏం చేస్తారు, వాళ్ళ గాజుల యొక్క ముక్కలు తీసుకొని తవ్వడం మొదలు పెడతారనమాట. వాళ్ళు కూడా అట్లా పవిత్ర జలాలను తెప్పించే అంత శక్తి కలది రాధారాణిని నిరూపించే ప్రయత్నాలు. అప్పుడు కృష్ణుడు నా దగ్గర ఉంది శ్యామకుండ నుంచి నీళ్లు తీసుకోండి అంటే ఆవిడ ఒప్పుకోదనమాట. అప్పుడు మళ్ళా భగవంతుడు అందరినీ ఆ ఆ పిలిస్తే ఈ నదీ దేవతలందరూ ప్రత్యక్షమై ఆ నీటి మొత్తం పవిత్రమైన జలాలతోటి నింపు నింపుతారనమాట. కృష్ణుడికి అన్నిటికంటే చాలా ప్రియమైనది రాధాకుండని చెప్తారనమాట మన ఆచార్యులు. సో ఈ బ్యాంగిల్స్ కి సంబంధించింది రాధాకుండ యొక్క అపియరెన్స్. అక్కడి నుంచి ఇంకొంచెం పైకి వెళ్తే నోస్ రింగ్, ముక్కు పుల్ల. మళ్ళా మనం ఒకసారి రామాయణంలోకి వెళ్తే సీతాదేవి రాముల వారందరూ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ వాళ్ళు ఏంటంటే ఆ కావేరిలో స్నానం చేసేందుకు దిగుతారనమాట. దిగుతున్నప్పుడు ఆవిడ యొక్క ముక్కుపుల్ల ఆ ప్రమాదవశాత్తు నీటిలో పడిపోతుంది. అది ఆవిడ చాలా ప్రియమైందట సీతమ్మ వారికి, అది ముత్యపు ముక్కుపుల్ల. ఆ చింతిస్తుంటే హనుమంతుడు లోపలికి వెళ్ళి ఎతికి, ఎంత కష్టం మనకు తెలుసు, అటువంటి ఆ అసాధ్యమైన పని పనిని తీ చేసి ఆవిడకి ఆ ముత్య ముక్కుపుల్లను తిరిగి ఇస్తాడనమాట. అప్పుడు ఆవిడ సంతోషించి ముత్తత్తిరాయ అని పిలిచిందట హనుమంతుడిని. అది కర్ణాటకలో ఇప్పటికి కూడా కావేరీ తీరంలో ఒక టెంపుల్ ఉందట. ఆ ముత్తత్తి అనే ప్రదేశం ఉందట కర్ణాటకలో. అక్కడ ఉండే హనుమంతుడిని ముత్తత్తి రాయ అంటారు. ఎందుకంటే ఆ ముత్యం ముక్కు పుల్లను రాధమ్మ వారికి తీసుకొచ్చిస్తాడు అన్నమాట హనుమంతుడు. అయితే ఈ ముక్కు పుల్లతో ఇంకొక చిన్న స్టోరీ ఉంది. అంటే మాకు టైం అయిపోతుంది నాకు.
మాతాజీ ముక్కు పుల్ల, ముక్కు పుడక మాతాజీ?
ముక్కు పుల్ల, ముక్కు పుడక ఏదైనా సరే అంటే చెప్తున్నా, no nose ring, nose ring yeah మనము ఇంగ్లీష్ లో ముక్కు పుల్లని కూడా వాళ్ళు నోస్ రింగ్ అనే అంటారు, ముక్కు పుడకని కూడా నోస్ రింగ్ అనే అంటారు. ముత్యంతో ఉండేదన్నమాట. సో అయితే ఈ ముక్కు పుల్లకు సంబంధించి ఒకటి మంచి పాస్ట్ టైం ఏంటంటే పురంధరదాసు. పురంధరదాసు మనందరి తెలుసు, చాలా గొప్ప భక్తుడు, కృతులు రచించిన వాడు ఆయన. మనం ఇట్లా రామదాసు, త్యాగరాజు కృతులు చదువుతాం, అట్లా పురంధరదాసు కృతులు కూడా అవి చాలా బహుళ ప్రాధాన్య ప్ర- ప్రజా ఆ ఏమంటారు బహుళ ప్రజా అంటే ప్రజలు చాలా ఫేమస్.
బాహుళ్యం, ప్రజా బాహుళ్యం.
Thanks Mataji. ప్రజా బాహుళ్యం, తెలుగు తెగులు వచ్చిందని చెప్పా కదా, ప్రజా బాహుళ్యం పొందింది. అయితే ఈ పురంధరదాస్ ఏంటంటే పూర్వము అతన్ని నవకోటి నారాయణ అని పిలిచారు. అంటే నవకోటి నారాయణ అంటే పేరు నారాయణ, అతని దగ్గర తొమ్మిది కోట్ల ధనరాశి ఉండేది కాబట్టి నవకోటి నారాయణ అని పిలిచేవాడు. పేరు అంత గొప్ప ఉంది, అతని ధనం అంత గొప్ప ఉంది, కానీ పరమ పీనాసి, పిల్లి కూడా పిచ్చం పెట్టని వాడు అనమాట. అటువంటి అతని దగ్గర వ్యాపారి, అతను బంగారు వ్యాపారి. అతని దగ్గరకు ఒక ఒక వృద్ధుడు, విప్రుడు వస్తాడనమాట. వచ్చి నా కొడుకు ఉపనయనం ఉంది, మీరు నాకు ధన సహాయం చేయమని అంటే నా దగ్గర ఏం లేదని అతన్ని దుర్భాషలాడి పంపించేస్తాడనమాట. పాపం అతను ఇంకా ఆశ చంపుకోలేక, అంత ధనవంతుడు కదా మరి, ఒకసారి కాకపోతే ఒకసారి మనసు మారొచ్చు, తనకు ధన సహాయం చేయొచ్చని తిరుగుతూ ఉంటాడు. ఒకసారి ఏమవుతుందంటే అతను లేనప్పుడు అతని భార్య ఉంటుంది అక్కడ. భార్యను అడిగితే నేను నేను భర్త, నేను అస్వతంత్రురాన్ని, నా- నాకు నా దగ్గర ఏమీ లేదు, భర్త అధీనంలో ఉన్నా నేను నీకు ఎలా ఇయ్యగలను దానం అంటే అతను చెప్తాడనమాట, నీకు మీ పితృధనం అంటే మా పితృల నుంచి ఆ పుట్టింటి నుంచి వచ్చినటువంటి ముక్కు పుల్ల ఉంది కదా, అది ఇవ్వమంటాడు అనమాట. అని అంటే అప్పుడు ఆమె గుర్తుకొచ్చి ఓకే ఇదన్నా ఇస్తే బ్రాహ్మడికి సహాయం చేసిన వాడు అవుతాను, ఆ ముక్కు పుడికిచ్చి నువ్వు దీంతోటి మీ అబ్బాయి ఉపనయనం చేసుకో, కానీ నా భర్తకు తెలియనియద్దు, దయచేసి నువ్వు నా భర్త యొక్క దుకాణానికి వెళ్ళొద్దు, బంగారు వ్యాపారం కదా, ఈ ముక్కు పుల్ల అమ్మి డబ్బు తీసుకుందాను అక్కడ పోవద్దని చెప్తుంది పాపం. చెప్తే ఈ బ్రాహ్మడు ఏం చేస్తాడు, మళ్ళా అక్కడికే వెళ్తాడు.
వెళ్ళి ఆ ముక్కు పుల్లను పెట్టంగానే మరి ఆ నీళ్ళ సహవాసం కదా, తెలుసు కదా భార్య ముక్కు పుల్ల ఏదో, అందుకని అతను ఎంబడే నువ్వు ఉండు ఉండు వచ్చి నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి అతను గబా గబా ముక్కు పుల్ల తీసుకొని ఇంటికి వెళ్తాడు. వెళ్ళి భార్యను పిలుస్తాడు. పిలిచి ఏది నీ ముక్కు పుల్ల ఏదంటే నేను స్నానం చేస్తూ బాత్రూంలో గిన్నెలో పెట్టానంటే తీసుకురమ్మంటాడు. నేను ఆ పని అయిపోయింది ఈ రోజుతో, భగవంతుడా నీదే భారం, ఏం చేస్తావు తండ్రి, నన్ను పాల ముంచినా తేచినా నీదే బాధ్యత అని చెప్పుకుంటూ వణుకుంటూ వణుకుంటూ భగవంతుని పూజించుకుంటూ ఆడ వెళ్తుంది. వెళ్ళి ఆ గిన్నె చూసేటప్పటికి అందులో ముక్కు పుల్ల కనిపిస్తుంది. ముక్కు పుల్ల కనిపించగానే ఆ తండ్రి నన్ను ఎంత కాపాడినావు ఈరోజు, ఇటువంటి పరిస్థితి నుంచి నువ్వు బయట పెట్టేసినావు అని సంతోషపడి ఆయన కృతజ్ఞత చెప్పుకుంటూ ఆ గిన్నెను ముక్కు పుల్లతో సహా తీసుకొచ్చి భర్త చేతికి ఇస్తుంది. భర్త చేతికి ఇచ్చేటప్పటికి అతను జోబులోంచి తన ముక్కు పుల్ల ఇస్తాడు. రెండు ఒకేలాగున్నాయి. అంటే సరే అని అతను వెళ్ళేటప్పటికి ఆ వృద్ధుడు ఏం చేస్తాడంటే గబగబ దుకాణం నుంచి బయటికి వెళ్ళిపోతుంటాడు. ఉండవయ్యా ఉండు ఉండు అని పిలుస్తుంటే అతను వేగంగా గుళ్ళోకి వెళ్ళిపోతాడు అనమాట, ఎదురుగా ఉన్న గుళ్ళోకి. ఇతను ఎంబడించేటప్పటికి అతనికి దర్శనం కాదు. అప్పుడు అతను ఈ పేద బ్రాహ్మణుడు, పేద విప్రుడు అతను ఎవరో కాదు సాక్షాత్ ఆ భగవంతుడు అని తెలుసుకొని అతను ఒక్కసారి మానసిక పరివర్తన వస్తుంది. వచ్చి భార్యను కృతజ్ఞతలు చెప్పు, భార్యను పొగుడతాడు. నువ్వు ఎంత గొప్ప భక్తురాలివి, ఆ స్వామికి నీ చేతిలో నువ్వు ఒక వస్తువుని ఇచ్చ ఇచ్చి ఆయన ఆనందింపబడ్డావు, నేను దుర్భాగ్యుని, నాకుండే ఈ పీనాసితనం వల్ల నేను అన్న అంత సాక్షాత్ ఆ లక్ష్మీనారాయణ వచ్చి అడిగితే కూడా నేనేమి ఇవ్వలేదు, అతన్ని పారదురు అని చెప్పి చాలా బాధపడతాడు. ఆ బాధ నుంచి అతనిలో ఒక్కసారి పరివర్తన వచ్చి గొప్ప భక్తుడై తనకున్న ఈ నవకోట్లు కూడా అన్ని పంచిపెట్టేసి బ్రాహ్మణులకు భక్తులకు తర్వాత చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఎల్ల కాలం భగవద్ ధ్యానంలోనే ఉంటాడనమాట. ఆ రకంగా ఉండి అతను భగవంతుని కీర్తిస్తున్నవి ఈ పురంధరదాస్ కీర్తనలు చాలా గొప్పవన్నమాట. ఈ ఇది నోస్కి సంబంధించింది. అయితే నెక్స్ట్ చెవులవి ఆభరణం. చెవి ఆభరణం ఏంటంటే ఒక్కసారి పైకి చేయి తల్లి. చెవి ఆభరణం మళ్ళీ ఒక్కసారి ఇటు అటు వెళ్తున్నాం మనం, కృష్ణుడికి రామాయణంలో భాగవతం మధ్యలో వెళ్తున్నాం. ఈ ఈ వృత్తాంతం ఏంటంటే బలరాముని యొక్క లీల. బలరాముడు ఎప్పుడైతే ఆ ఒక్క యమునను ఆయన శిక్షించాలని గుంజుతారు కదా, ఆ సమయంలో ఎలా కనిపించాడటంటే బలరాముడు నీలవాస ఏకకుండలో హల కకూతి కృత శుభగ సుందర భుజో అంటే ఆయన భాగవతంలో బలరాముని ఆ రకంగా వర్ణిస్తారు. ఆ ఏకకుండల ఏంటి అని అనుకుంటే, ఎప్పుడైతే యమునాదేవిని ఆ రకంగా శిక్షించబోతున్నాడో, ఆవిడ వణుకుతూ ఉంటుందో, ఆమె అతనొచ్చి ప్రార్థిస్తుంది. దీన్ని ఆచార్యులు ఏం చెప్తారంటే ఆ సమయంలో అమ్మవారు లక్ష్మి వచ్చి అతనికి ఒక అందమైనటువంటి చెవి ఆభరణాన్ని ఒకటే ఇస్తుందట. అదే ఒక్కటే ఆయన ధరిస్తారు. ఆచార్యులు చెప్తూ చెప్తూ ఆయన కూడా ఫ్యాషన్ ట్రెండ్ సెట్టర్. ఇప్పుడు కొందరు కొందరు ఒక చెవికి పోగు పెట్టుకుంటారు చూడండి మగవాళ్ళు, అట్లా అన్నమాట. ఆ రోజుల్లోనే బలరాముడు ఫ్యాషన్ ట్రెండ్ సెట్టర్ అన్నమాట. ఆ చెవికి ఆభరణం ధరించాడు. ఇంకా మనం ఒకసారి ఆభరణాలు అనగానే దామోదర లీలలో ఫస్ట్ శ్లోకంలో మన భగవంతుని యొక్క ఆభరణాన్ని గుర్తు చేసుకుందాం. ఆ శ్లోకం ఎవరైనా చెప్తారా? నమామీశ్వరం సచ్చిదానంద రూపం లసకుండలం గోకులే వ్రాజమానం. ఆ ఆ ఉండే ఆ కుండలాలు మకర కుండలాలు అని మనకు ఆచార్యులు చెప్తారు. ఆ రకంగా ఇయర్ రింగ్స్, స్వామి యొక్క ఇయర్ రింగ్స్ వర్ణిస్తూ దామోదర అష్టకంలో చదివితే, ఇక్కడేమో బలరాముడు ధరించినటువంటి ఏక కుండలాన్ని ఒకసారి మనం తలుచుకుందాం. తలుచుకుంటూ తలుచుకుంటూ నెక్స్ట్ కంఠ ఆభరణం, కంఠాభరణం గురించి తెలుసుకుందాం. దానికి సంబంధించిన ఒక వృత్తాంతం. కంఠాభరణంలో ఇది మళ్ళా రామాయణంలో ఎప్పుడైతే ఆ యుద్ధ సమాప్తి అవుతుందో అందరూ వచ్చి తర్వాత రాముడు వారి పట్టాభిషేకం అయినప్పుడు రాముల వారు సీతమ్మ తల్లి చెప్తారు, నీకు అందరిలో ప్రియమైన వాళ్లకు నువ్వు కానుక అని చెప్తారనమాట. అప్పుడు ఆవిడ మెడలో ఉన్న అత్యంతమైనటువంటి విలువ గల ముత్యాల దండను హనుమంతుడి హనుమంతుడి మీద ఆవిడకి చాలా స్పెషల్ అఫెక్షన్ అన్నమాట. ఎందుకంటే దూరం అవుతాడనుకున్న స్వామిని దగ్గర చేసిన వాడు హనుమంతుడు కాబట్టి హనుమ అని చెప్పి అతను ఆమె ఆదరంగా ఆయన చేతిలో ఆ ముత్యాల గొలుసును పెడుతుంది. ఆయన ఏం చేస్తారు, సహజంగా ఉండే వానర బుద్ధి అది, దాంతో ఆ ముత్యాల గొలుసుని వెంబడే చింపేసి ఒక్కొక్క దాన్ని కొరుకుతుంటాడు, చూస్తుంటాడు, పడేస్తుంటాడు. ఎవరికి అర్థం కాదు, అదేంటి సీతమ్మ వారు అంత ప్రేమగా ఇచ్చిన గొలుసును హనుమంతుడు ఇలా ఎందుకు చేస్తున్నాడని. అప్పుడు ఆ సీతమ్మ వారు అడుగుతుంది అనమాట, హనుమ ఏం పని చేస్తున్నావు నువ్వు అని. అంటే అతను ఏం చెప్తాడంటే, నేను రాముల వారు ఎక్కడన్నా ఉన్నారేమో అని చూస్తున్నాను, నేను ఎప్పుడు మనసులో భగవంతునే ధరిస్తాను కదా, ఈ హారంలో ఏంటి ఆ ప్రత్యేకత, ఎక్కడన్నా రాముడు ఉన్నాడేమో అని ఇలా ముత్యాన్ని కొరికి చూస్తున్నా, కానీ నాకు ఎక్కడ కనపడలేదు అని. అప్పుడు అడుగుతారనమాట, ఆ నిజంగా నీ మనసులో రాముడు ఉన్నాడంటే చూడండి అని చెప్పి ఆయన వక్షస్థలాన్ని చీల్చి ఆ రామచంద్రుని చూపిస్తారు. మనం ఎన్నోసార్లు క్యాలెండర్స్ లో చూస్తాం అనమాట. అంటే ఆమె ఇచ్చినటువంటి అపురూపమైన ఆ నెక్లెస్ కంటే స్వామిని ఎప్పుడు మనసులో ధరించడమే హనుమంతుడు ప్రిఫర్ చేస్తాడని మనకు చిన్న వృత్తాంతం అనమాట ఇది. ఒక్కసారి పైకి వెళ్తుంది, నెక్స్ట్ దానికి వెళ్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా వన్ మినిట్ లో అయిపోతుంది. అయితే ఈ ఆభరణాలు ఇవన్నీ ఉన్నాయి కదా, భగవంతుడు ఏం చెప్పారు అంటే ఆభరణాలు కాదు ఆయనకు కావాల్సింది, పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చతి యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ఉపహృతం అశ్నామి ప్రయతాత్మనః అన్నారు. అందులో ఏమన్నారు? పత్రం పుష్పం ఫలం తోయం. ఫస్ట్ పత్రం, తులసి పత్రం. మనకి వృత్తాంతం తెలుసు. ఒకసారి ప్రమాదవశాత్తు ఏ సత్యభామ నారదుడికి కృష్ణుని ఇచ్చేస్తుంది అనమాట. మళ్ళా కృష్ణుని వాళ్ళు పొందాలంటే వాళ్ళు ఎంతో బ్రహ్మయత్నం చేయాల్సి వచ్చింది. రాణులందరూ వాళ్ళ దగ్గరున్న ధనరాశుల్ని, నగల్ని అన్నిటిని కూడా పెట్టినా కూడా ఆ కృష్ణయ్య బరువు పెరుగుతోంది, వీళ్ళు పెట్టిన ధనరాశులు బరువు సరిపోవట్లేదు, తూగట్లేదు. అప్పుడు ఏ సత్యభామ వెళ్ళి రాధారా సారీ రుక్మిణీదేవిని ఆశ్రయిస్తుంది అనమాట. అంతకంటే ముందు తనే పవర్ఫుల్, తనే భగవంతుడికి అందరిలో క్లోజ్, డియరెస్ట్ భార్య అనుకున్న సత్యభామ రుక్మిణీదేవి సహాయాన్ని అర్థిస్తుంది. అప్పుడు రుక్మిణీదేవి ఒక తులసి దళాన్ని తీసుకొని కృష్ణుడికి ఎదురుగా ఉన్న ప్రదే ప్లేట్లో పెట్టి ఆయన చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసింది. వెంటనే అందరూ చూస్తుంటేనే అంత ధనరాశులు పెట్టిన కదలని ఆ త్రాసు ఎప్పుడైతే ఆ తులసి దళం పెడుతుందో ఎమ్మడే అటువైపు మగ్గడం మొదలు పెడుతున్నట్టు. ఈ రకంగా భక్తితోటి తులసితోటి శ్రీ రుక్మిణీదేవి నారదుని అధీనంలో ఉన్న భగవంతుని తిరిగి తమ స్వాధీనంలోకి తెస్తుంది అనమాట. దీన్ని బట్టి భగవంతుడు దేన్ని ఎక్కువ ఇష్టపడతారు, దేనికి ఆయనే దాసుడు అవుతాడు అనేది ఒక చిన్న వృత్తాంతం అన్నమాట. ఇది లాస్ట్ లాస్ట్ స్లైడ్ లో ఈ ఆభరణ మనకి ఇదొకటి చక్కటి వృత్తాంతం మన భాగవతంలో. పత్రం పుష్పం ఫలం అన్నారు కదా. ఎవరైతే ఈ ఫలాలను అమ్ముతుందో ఆ ఫ్రూట్ వెండరు, ఆవిడ భగవంతుని యొక్క దివ్య ఆ తేజస్సు, ఆయన యొక్క రూపాన్ని చూసి చాలా మోహితమైపోతుంది. ఆ బుచ్చి బుచ్చి చేతిలో అతను తీసుకొచ్చినటువంటి ఆ ఆ ధర ఏంటి ధాన్య రాశిలో ఆయన వచ్చేటప్పటికి అసలు నాలుగైదు మిగులుతాయి. అయినప్పటికీ కూడా ఆవిడ సంతోషంగా ధాన్యాన్ని స్వీకరించి అతనికి చేతుల పట్టినని ఆ పండ్లను ఇస్తుందన్నమాట. దానికి ప్రతిఫలంగా భగవంతుడు ఏమిచ్చాడు ఆవిడకు? అంతులేని ధనరాశిని అనుగ్రహిస్తాడనమాట. సో దీంట్లో ఏం చెప్పారంటే భగవద్గీతలో, అనన్యా చింతయంతో మాం ఏజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే భగవంతుని అంత అధికమైన భక్తితో ఎప్పుడు పూజిస్తుంటారో, ఆయన్నే ధ్యానిస్తుంటారో, భగవంతుని యొక్క దివ్య రూపాన్ని తలుచుకుంటారో అటువంటి వాళ్లకు ఏదైతే ఉందో దాన్ని రక్షిస్తారో, ఏది లేదో అతను దాన్ని మనకు ఇస్తారనమాట. ఇక్కడ ఆవిడకున్న ప్రేమను రక్షించారు, ఆమెకు లేని ఆ ధనాన్ని స్వామి ఆమెకు ప్రసాదించారనమాట. నెక్స్ట్ స్లైడ్ అమ్మా. యా, ఆ చైతన్య చరితామృతాలు ఏం చెప్పారు? యజ్జోపియో తుమో ఆ ఇక్కడ ఈ సనాతనతో చెప్తారనమాట. ఆ ఎవరు? స- చైతన్య మహాప్రభు, నువ్వు ఆ, ఈ మొత్తం ఈ భూమిని ఉద్ధరించేవాడివి, తర్వాత ఆ ఆఖరికి దేవతలు గొప్ప ఋషులు కూడా నిన్ను తాకాలని కోరుకుంటారు. అది ఒక డివోటీ యొక్క గొప్ప లక్షణం అని చెప్తారనమాట. అని చెప్తూ ఆ వైష్ణవ ఎటికేట్ అంటే వైష్ణవ సదాచార, వైష్ణవ సదాచారు మన యొక్క భక్తునికి ఆభరణము, మిగతావి ఆభరణాలు కాదు. నువ్వు నీ యొక్క గొప్పతనము, నీ యొక్క భక్తి, నువ్వు ఒక మంచి ఉదాహరణ కాబట్టి అందరూ నీ నిన్ను తగలాలని, స్పర్శించాలని, పాదాలు తీసుకోవాలనుకుంటారు. కాబట్టి ఈ వైష్ణవ సదాచారం పాటించడమే అందరికి ఆభూషణం లాంటిది అని చెప్పారు. బై the way, మాకు రేపటి నుంచి వైష్ణవ సదాచార క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, రెండు రోజులు వరుసగా. లాస్ట్ కృష్ణ భగవాన్ ఏం చెప్తున్నారు అంటే, ఈ ఏదన్నా సరే మనం ఆభరణాల చెమకు మనల్ని ఒకసారి మన మనసు చెల్లిస్తుంది. అబ్బా ఇది నాకైతే బాగుండు, ఆ, ఇది నేను కొనుక్కుంటే బాగుండు, ఎంత ముద్దుగా ఉందో, ఎంత బాగుందో అనుకుంటాం. ఉంగరం చూసో, కమ్మలు చూసో, ఏదో చూసి. అయితే భగవంతుడు వాటికి ఎట్లా వస్తున్నాయి అని చెప్తున్నారంటే, ఏదన్నా ఒక అందమైన వ- వస్తువుని చూస్తే మనం ఏం భావించాలంటే, యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమద్ ఊర్జితమేవ వా తత్తద్ ఏవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. అంటే ఏ ఈ ఈ వస్తువుల్లో ఉండే ఆ అం- అందము, ఆ యొక్క తేజస్సు, లేకుంటే ఏదో శక్తి గలది బలమైందంటే అవన్నీ కూడా భగవంతుని యొక్క విశేషమైనటువంటి వాటి యొక్క చిన్న శాంపుల్, చిన్న అణువు, చిన్న ఆయనకున్నటువంటి ఆ తేజంలో ఒక కొంత మాత్రం, కొంత భాగం ఆ రకంగా ఉందన్న విషయం మనం గ్రహించుకుంటూ ఈ బంగారం యొక్క తెలుగు తళుకు పెళుకులకు లోను కాకుండా భగవంతుడిని తలుచుకుంటూ ఆయన భక్తిలో మనం లీనమవుదాం. Hare Krishna. Thank you very much. Thanks, special thanks to Radha Madhav. Hare Krishna.